పద్నాలుగు మన భారత ప్రధాని స్వర్గీయ శ్రీ జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు సందర్భంగా జరపవలసినటువంటి ప- ఆటల పోటీలను ఆ రోజు ప్రభుత్వం వారిచే నిర్వహించబడిన పరీక్ష మూలంగా ఈరోజు మా సివి రామన్ స్కూల్లో మా విద్యార్థిని విద్యార్థుల చేత ఆటల పోటీలు మరియు పాటల పోటీలు కూడా జరపబడుతున్నవి. ఈ పోటీలలో నెగ్గిన వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ రో ఈ నవంబర్ ఇరవై రెండో తారీఖున ఈ యొక్క అవార్డుల ప్రదానోత్సవం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు కొంతమంది పాల్గొనడం జరుగుతుంది. అట్లాగే ప్రతి సంవత్సరం కూడా సర్ సివి రామన్ స్కూల్ నందు ఆటల పోటీలను నిర్వహిస్తూ మా విద్యార్థిని విద్యార్థులను కేవలం చదువులోనే కాకుండా ఆటల్లోనూ కూడా ఉత్తీర్ణులను చేయటం కోసం, వారి యొక్క భావి జీవితానికి పునాది వేయటం కోసం చెప్పని ఈ యొక్క సర్ శ్రీరామన్ స్కూల్ ఫౌండర్ శ్రీ రవణం రాంబాబు గారి యొక్క ఆదర్శాల మేరకు ఈ యొక్క కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి పట్టణ ప్రజలు, అలాగే విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు కూడా మాకు సహకారము అందించి ఈ యొక్క స్కూలు అభివృద్ధికి తోడ్పడతారని చెప్పని కోరుచూ మా యొక్క సర్ సివి రామన్ స్కూల్ తరఫున అందరికీ కూడా శుభాభినందనలు.
ఇప్పుడు బుజ్జి ఈ సివి రామన్ స్కూల్లోకి ఇరవై రెండు సంవత్సరాల నుంచి డ్రిల్ మాస్టరింగ్ చేస్తున్నాను. అలా మన రమణ రాంబాబు గారు ఆధ్వర్యంలో నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. ఆయన చదువుతో పాటు స్పోర్ట్స్కి చాలా ఎంకరేజ్మెంట్ చేస్తారు. ఈ స్కూల్ నుంచి ఫస్ట్ గుండా ఒక బాబు బాస్కెట్బాల్ నేషనల్స్ ఆడాడు, రాజస్థాన్ తీసుకెళ్ళాం. క్రికెట్లో మా వాడు స్టేట్కి ఆడాడు కుర్రాడు. అలాగే షటిల్లో కూడా మన మా వాళ్ళు స్టేట్కి వెళ్ళి నంద్యాలలో హ్యాండ్బాల్ టీం కూడా తీసుకెళ్ళాం ఇంటర్ డిస్ట్రిక్ట్కి. అలాగే ఈ పిల్లలందరికీ స్పోర్ట్స్ బాగా ఎంకరేజ్ చేసి చిల్డ్రన్ డే స్పెషల్ ప్రతి సంవత్సరం మా దాంట్లో మెడల్స్, గోల్డ్ మెడల్, అందరి మెడల్ మెడల్స్ ఇస్తాం. మాకు రమణ రాంబాబు గారు చదువుతో పాటు ఈ స్పోర్ట్స్ బాగా ఎంకరేజ్ చేయమన్నారు. అదే రమణ రాంబాబు గారు తర్వాత రమణ వేణుగోపాలరావు గారు ఈ స్కూల్ని చాలా బాగా నడిపిస్తున్నారు. డిసిప్లిన్ లో అయ్యా మేము చాలా డిసిప్లిన్ కమలాపురం సివి రామన్ పెట్టింది. కోనసీమలో ఈ ప్రైవేట్ స్కూల్ ఇంత గ్రౌండ్ ఉన్న స్కూల్ ఏ స్కూలు లేదు. స్పోర్ట్స్ కి మా పిల్లలు కూడా చాలా బాగా ఆడతారు, చదువు కూడా అలాగ ఉంటది. ఎడ్యుకేషన్ లో మాకు టెన్త్ క్లాస్ లో కూడా మా ఎప్పుడు తొంభై ఐదు వందల తొంభై నాలుగు మార్కులు, ఐదు వందల తొంభై రెండు మార్కులు తప్ప ఎప్పుడు తక్కువ మార్కులు ఎప్పుడు రాలేదు. టెన్త్ క్లాస్ చాలా డిసిప్లిన్ గా పొద్దున్న సాయంత్రం పిల్లలు కష్టపడి చదివిస్తారు మా టీచర్లు అందరూ. మా ప్రిన్సిపల్ గారు, మా వేణుగోపాల్ గారు అందరూ మాకు స్పోర్ట్స్ కి బాగా ఎంకరేజ్ చేస్తారు. నేను బాస్కెట్బాల్ లో ఎంతో మంది క్రీడాకారులకి నేను నేషనల్స్ అవి ఆడిచ్చాను. ఈ పిల్లల్ని కూడా చాలా మందిని ఇక్కడ నుంచి నేషనల్స్ ఆడించి ఈ సర్టిఫికెట్లు రేపు పొద్దున ఇంజనీరింగ్ కి బాగా ఉపయోగపడుతుందని నా తాపత్రయం. మా డైరెక్టర్ గారు కూడా నాకు చాలా కోఆపరేషన్ చేస్తున్నారు.
Good morning to one and all. This is K. Saurabh, Principal of Sir C V Raman. So regarding Children's Day, we are not able to conduct sports before exams. That's why today we are inaugurated the sports meet. So after that we will complete all the sports according to the dream of Sir C V Raman founder Rambabu sir. So whatever goals are required, everything will be fulfilled by the our students. Our students are recently participated in district level and uh, mandal level and all the competitions they went. Recently, one of the boy from our uh, Sahasra International selected as a cricket selections in state level. He participated and got selection also. And also skating level also, two boys and one girl participated. They also selected in the skating interstate competitions. Okay, thank you one and all. Have a nice day.